హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము chocolate కేక్ తయారు చేసుకోబోతున్నాము. ఫస్ట్ ఒక మిక్సీ జాడి తీసుకోవాలి. దాంట్లో 2-3 బిస్కెట్స్ ప్యాకెట్స్ వేసుకోవాలి. క్రీమ్ ఉన్నదైతే పర్వాలేదు, క్రీమ్ లేకున్నా పర్లేదు. నేనైతే క్రీమ్ లేని బిస్కెట్లు అయితే వేసుకుంటాను. దీన్ని మెత్తగా పౌడర్ లెక్క చేసుకోవాలి. బాగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పంచదార, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు, ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నామో ఆ కప్పుతో అన్నీ సమాన భాగంలో వేసుకుంటూ పోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు, తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఇలాచీ వేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే క్రీమ్ టైపులో వస్తుంది అన్నమాట. తర్వాత ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇది మొత్తం కలుపుకొని ఒక బౌల్లోకి చిప్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ అదే కప్పుతోనే ఒక కప్పు మైదా పిండి, మీ ఇష్టం మైదా పిండి అయితే మైదా పిండి, గోధుమ పిండి అయితే గోధుమ పిండి. నేనైతే మైదా పిండి తీసుకున్నాను. ఒక కప్పు chocolate పౌడర్ అంటే బిస్కెట్ పౌడర్ అన్నమాట. అందులో కొంచెం అర స్పూను వంట సోడా, ఆప్షన్ బేకింగ్ పౌడర్, ఒక ప్యాకెట్ కాఫీ పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల మనకు స్పాంజీ కేక్ అన్నది స్పాంజీ లెక్క వస్తుంది మెత్తగా. ఇవన్నీ జల్లించుకొని అన్నీ ఒకే యాంగిల్లో కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక కాచి చల్లార్చిన కప్పు పాలు పోసుకొని, నాకైతే ఒక కప్పు పాలు అయితే పట్టినాయండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె, మందం గిన్నె తీసుకొని దానికి ఆయిల్ రాసుకొని ఇప్పుడు కొంచెం గోధుమ పిండి చల్లుకొని తర్వాత ఈ బ్యాటరీని మొత్తం అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. 2-3 సార్లు ట్యాప్ చేయాలి. ట్యాప్ చేయడం వల్ల దాంట్లో ఉన్న బుడగలన్నీ పోయి కేక్ మంచిగా పొంగుతుందన్నమాట. ఇందులో జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ గ్రానిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక గిన్నెలో, మందపు గిన్నెలో స్టాండ్ వేసుకొని వెయిట్ చేసిన తర్వాత ఈ కేక్ బాయిల్ని అందులో పెట్టి 25 నిమిషాల దాకా ఉంచితే కేక్ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.